Hey guys, welcome back to AnjanSiva Vlogs. Welcome back to one more vlog అండి. ఆల్రెడీ మీరు thumbnail చూసే ఉంటారు కదా. సో మేమైతే ఈరోజు ఈ టాపిక్ గురించి మాట్లాడాలనుకుంటున్నాము, అదే harsha sai. సో మేము రెగ్యులర్గా వీడియోస్ చూస్తూ ఉండేవాళ్ళం. అన్నీ హెల్ప్ చేస్తున్నాడు, చాలా బాగా చేస్తున్నాడు కదా హెల్పింగ్, అది యూట్యూబ్లో వచ్చే మనీతో చేస్తున్నాడు, చాలా గ్రేట్ కదా. ఎంతమంది ఉంటారు కోట్లు కోట్లు ఉన్న వాళ్ళు కూడా ఎంత హెల్ప్ చేయరు కదా అనిపించింది మాకైతే పర్సనల్గా.
నేను మొన్నటి వరకు కూడా ఇప్పుడు ఏదో తనను దూషిస్తున్నట్టు కాదు, కానీ జస్ట్ ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం. harsha sai ఫ్యాన్గా కావచ్చు, లేదనుకుంటే harsha saiని ద్వేషించే వ్యక్తిగా అని మాత్రం కాదు. జస్ట్ అసలు ఇతను yuvasamrat Ravi అన్న అతను ఉన్నాడు కదా, తను చేస్తున్న ఎలిగేషన్స్ అని మాత్రం అనకూడదు. ఎందుకంటే తను విత్ ప్రూఫ్స్తో చూపిస్తున్నాడు కాబట్టి వాటిని మనం ఎలిగేషన్స్ అనేది అనలేము.
విత్ ప్రూఫ్స్తో చూపిస్తున్నాడు కాబట్టి,
అండ్ ప్రూఫ్స్ అంటే ఏం లేదు, అక్కడ ఆల్రెడీ మనకి harsha sai వీడియోలోనే చెప్పేస్తున్నాడు, మీరు ఇలా చేయండి, ఇలా ఇలా గేమ్స్ ఆడండి అని చెప్తున్నాడు.
ప్రమోషన్స్ చేశాడు.
సో తను చేసినవే yuvasamrat అన్న రవి అన్న అతనికి ప్రూఫ్స్ అయిపోయాయి. తన బ్యాంక్ అకౌంట్స్, తన ఇన్వాయిస్లు రైజ్ చేసేవి ఇవన్నీ తన దగ్గర ఉన్నాయి. Okay, let's get into the video. అసలు ఏంటి harsha sai ఏంటి
నిజంగానే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశాడా?
అండ్ ఇతనికి మనీ ఇంత మనీ యూట్యూబ్ నుంచి వస్తుందా, లేదనుకుంటే ఇంకేదన్నా సెకండ్ సోర్స్ ఉందా?
ఇంత మనీ ఎలా వస్తుంది?
ఈ కొంచెం మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్లో, మాకున్న అండర్స్టాండింగ్లో మేము ఒకసారి చెప్పాలనుకుంటున్నాం మీకు. అండ్ మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో చెప్పొచ్చు. ఎందుకంటే మా ఒపీనియనే మీ ఒపీనియన్ అయి ఉండదు, మీ ఒపీనియన్ కూడా డిఫరెంట్ అయి ఉండొచ్చు, మా ఒపీనియన్ మా అండర్స్టాండింగ్ వేరే అయి ఉండొచ్చు. So coming to the video, యాక్చువల్గా తను ఇప్పుడు బేసిక్గా బాగా షూట్ వేసుకొని ఎక్కడో కొంచెం మరకైందని చెప్పేసి ఇది కొంచెం క్లీన్ చేస్తారా అని చెప్పేసి వాళ్ళు కొంచెం క్లీన్ చేయించుకొని అక్కడికక్కడే స్పాట్లో 50K ఇవ్వటం, అండ్ పక్కన మాస్క్ వేసుకొని వాళ్ళ టీం మొత్తం ఉండటం, అండ్ ఎవరో రిక్షా దొక్కుంటా పోతుంటే నన్ను ఇక్కడ బస్ స్టేషన్ వరకు డ్రాప్ చేస్తారా అని చెప్పేసి దిగిన వెంటనే ఒక 1 lakh 2 lakhs ఇవ్వటం, అండ్ ఎవరికో ఏంటి 5 స్టార్ హోటల్లో ఉంచటం వాళ్ళని, అండ్ చిన్నపిల్లలు పిజ్జా తినకపోతే, అంటే నాకు ఇంకొక ఆశ్చర్యం ఏంటంటే అక్కడ లాజికల్గా ఆలోచిస్తే ఈ చిన్నపిల్లల్ని పిజ్జా షాప్లోకి పోతే ఆ పిజ్జా వాడు నెట్టేశాడు.
ఓ 50K ఇవ్వడం, 5 స్టార్ హోటల్స్లో ఉండడం,
అంటే యాక్చువల్లీ ఇది స్క్రిప్టెడ్ కాకపోతే అదే టయానికి ఆ వీడియో ఫుటేజ్ వీళ్ళకి కట్టొచ్చింది. అది అక్కడేం చెప్తారంటే కవర్ చేసుకోవడానికి అక్కడే పక్కనే నడుస్తున్న మా టీం ఒక అతను అక్కడ నడుచుకుంటా పోయి అక్కడ అనూహ్యంగా క్యాప్చర్ చేశారు, మాకు ఇది వచ్చేసింది. అప్పుడు నాకు అనిపించింది, నాకు ఆ రోజు నిద్ర పట్టలేదు, ఆలోచించా ఆలోచించా ఇలా అంటాడు వీడియోలో, నాకు నిద్ర పట్టలేదు, నిద్ర పట్టక నేను నిద్ర పట్టలేదంటే నిద్రపోయేటప్పుడు కూడా షూట్ వేసుకొని ఉంటారు ఎవరైనా.
ఎవరు షూట్ వేసుకుని ఉంటారు, ఇట్లా కొనుక్కొని ఉంటాడు. నేను ఆ రోజంతా ఆలోచించా, నాకు కల్లోకి ఆ పిజ్జా షాప్లో పిల్లలే గుర్తొచ్చారు అంటాడు harsha sai. నేను నిజంగా అసలు 23 సంవత్సరాలకి ఎంత దయ ఏంటి ఇతనికి, ఎంత కైండ్ హార్ట్ ఏంటి, నాకు తెలిసి ఒక 30 సంవత్సరాలు వచ్చేసరికి
మేబీ ఫేమస్ అవ్వడానికి ఏమన్నా చేస్తున్నాడేమో అనిపించింది.
సో తప్పులేదు. ఎందుకంటే ఓకే అంటే తను చెప్పే అంత ఎలా ఉంటాయి అంటే ఎంత తెలివి కల్లోను అంటే లాజికల్గా మనం లాజికల్గా ఆలోచించకుండా తన ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోతాడు. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళాను, అక్కడికి పోతే ఆమె ఒక్కతే ఒక్క కూతుర్ని పెట్టుకొని మిషన్ కుట్టుకుంటూ అల్లాడిపోతుంది. మేము అనూహ్యంగా ఆ రోజు నైటే వాళ్ళ చెట్టు ఇలా ఇలా వాళ్ళ ఇంటి ముందు చెట్టు మొలిసింది, ఆ చెట్టుకు డబ్బులు వచ్చాయి అంటాడు. చెట్టు మొలటం ఏంద్రా బాబు, చెట్టుకు డబ్బులు రావటం ఏంద్రా బాబు అని బుర్ర బద్దలేదు నాకు అసలు. సరే ఓకే, నాకు అప్పటికి ఇతని వీడియోలు చూస్తుంటే మన నవ్వు వస్తుంది కదా. మేము చూసేటప్పుడు మాకు చూసేటప్పుడు నవ్వు రాదు మనకు. అది నిజంగా ఇప్పుడు మనం చెప్తుంటే నవ్వు వస్తుంది, కానీ చూస్తుంటే నవ్వు రాదు. అవునా నిజమా, కరెక్టే కదా పాపం, ఒక కూతుర్ని పెట్టుకొని భర్త లేకుండా మిషన్ కుట్టుకుంటా కూతురు పనికి పోతా స్కూల్ పంపిస్తా ఉంది. అలాంటి కూతుర్ని తల్లిని ఆదుకొని ఒక టీవీ లేకపోతే వాళ్ళ ఇంట్లో ఒక ఫ్రిడ్జ్ లేకపోతే వాళ్ళ ఇంట్లో టీవీ కొనిపించాడు, ఫ్రిడ్జ్ కొనిపించాడు, కూలర్ కొనిపించాడు. ఇవన్నీ ఆ ట్రాన్స్ఫర్ తీసుకెళ్ళిపోతారు. ఎంత నువ్వు ఎంత తెలివి కలవాడు అన్నావు. harsha sai తన ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోయి నిజమే కదా మంచి పని చేస్తున్నాడు కదా అనుకుంటాడు. మనం ఏం చేస్తాం, ఎండ్ వరకు చూస్తాం. ఆ ఎండ్ వరకు చూస్తాం, ఎక్కడో జుంబుని వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ గేమ్లో మీరు రిజిస్టర్ అయితే 60,000 వస్తాయి, 50,000 వస్తాయి. సో మీ అనాలిసిస్ని యూజ్ చేసి 1 lakh గెలుచుకోవచ్చు అంటాడు. నాలాంటి
మనకేం రాదు, చేతిలో చెప్పొచ్చు.
సో ఓకే ఇది harsha sai అని చెప్తానంటే ఇది నిజమేమో, 60,000 పెడితే 1,00,000 గెలుచుకోవచ్చు, లేదంటే 1,00,000 పెడితే 10 లక్షలు గెలుచుకోవచ్చు అని చెప్పేసి ఒక సైడ్ నుంచి ఎడిక్ట్ అవుతారు కదా కుర్రోళ్ళు. ఎందుకంటే అప్పటికే వాళ్ళకి ఫోన్పే ఇవన్నీ ఉండిపోతాయి, బెట్టింగ్ పెడదాం అనుకుంటారు. సో అలా ఒక 100 మంది బెట్టింగ్ పెట్టారనుకోండి, 100 పదులు ఎగ్జాంపుల్ చెప్తున్నా, 100 పదులు 1000 రూపాయలు, 100 పదులు 1000? సో 100 పదులు 1000. ఆ 1000 రూపాయలు ఏం చేస్తాడు, జస్ట్ ఇది నేను స్మాల్ అమౌంట్ తీసుకొని చెప్తున్నా. ఈ 1000 రూపాయల్లో 15 రూపాయలు తెస్తాడు, ఒక గుడిసె దగ్గర పోతాడు. ఆ 15 రూపాయలని రూపాయి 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 నోట్లుగా తీసుకొస్తాడు. ఆ రూపాయి రూపాయి నోట్లకు పిన్నీసులు గుచ్చి ఒక చిన్న మొక్క పెట్టి ఆ మొక్క గుచ్చేసి వాటికి లైట్ వేసి పైన డ్రోన్ వేసి, ఇప్పుడు ఆ నైట్ అనూహ్యంగా వాళ్ళ ఇంటి ముందు చెట్టు మొలిచింది, ఆ చెట్టులో 15 లక్షల రూపాయలు వచ్చినాయి అంటాడు. భలే వచ్చినాయి అనుకుంటే ఇలా ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇక్కడ యాడ్ రూపంలో ఇచ్చాడు కదా, ఒక 100 మంది రిజిస్టర్ అయ్యారు కదా, ఆ డబ్బులు ఇవి.
మనం ఏమనుకుంటామంటే వీడియోల ద్వారా ఎంత వస్తాయండి, వీడియోల ద్వారా వస్తే ఒక 10 లక్షలు వస్తాయి. పాపం పిచ్చి కుక్కలాగా తిరుగుతున్నాడు మన నా అన్వేషణ. ఎన్ని దేశాలు తిరిగాడు పాపం ఆయన, ఎంత తిరిగినా నెలకి 30 లక్షలు సంపాదిస్తాడు. అండ్ ఆయనకి పాస్ పోసుకోవడానికి కూడా ఆలోచిస్తాడు డబ్బులు ఖర్చు పెట్టాలంటే ఆయన. మొన్న యూకే వీడియోలో ఏదో యూకేనా యూఎస్ఏనా, యూఎస్ఏ కాదు యూరప్ కంట్రీకి వెళ్ళాడు ఆయన. ఆ యూరప్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు ఫాస్ట్ పోసుకోవడానికి 1000 రూపాయలు అంట. అందుకని చెప్పేసి ఆయన ఉగ్గా పట్టుకొని హాస్టల్కి వెళ్ళి పోసుకున్నాడు. కష్టపడి డబ్బులు సంపాదిస్తే ఆ డబ్బులు విలువ తెలిసిద్ది. అంటే I mean ప్రజలకు ఇవ్వద్దని కాదు, నువ్వు కష్టపడి సంపాదించు, ఆటల్లో డబ్బులు ఇవ్వు, అప్పుడు నీది కరెక్ట్ అయిన హృదయం.
అసలు harsha sai videos మొత్తం మీద కూడా 147 shorts అన్ని కలిపి అలా ఉన్నాయి కదా, 150 లోపే ఉన్నాయి వీడియోస్. ఎన్ని ఛానల్స్ చూసినా 5-6 ఉన్నాయి అనుకోండి. ఇప్పుడు నా అన్వేషణ అయ్యి ఆయన రెగ్యులర్ డే ఆల్టర్నేట్ డేస్లో అయినా పెడతాడు. మంత్కి 15 వీడియోస్ మినిమం పెడతాడు. అన్ని మిలియన్స్లోనే ఉంటాయి కదా.
అంటే హర్ష ఇప్పుడు నా అన్వేషణ దగ్గర ఒక 10 మంది మాస్క్ వేసుకొని వచ్చి ఆయన నేను ఇప్పుడు యూరప్ కంట్రీలో ఉన్నాను, ఈ యూరప్ కంట్రీలో ఈ సముద్రం చూడండి, ఈ సముద్రంలో నీళ్ళు ఎలా పోతున్నాయి, ఈ నీళ్ళల్లో ఒక కుక్క పడింది, ఆ కుక్కను రక్షించానని చెప్పడు. ఏ ఇక్కడ చౌక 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 అంటాడు ఆయన. సో ఇది వాళ్ళిద్దరికి డిఫరెన్స్.
సో
అండ్ కమింగ్ టు మన టాపిక్ గైస్, ఇదైతే మాత్రం నేను బేసిక్గా నేను చెప్పాను కదా, ఈ harsha sai వీడియోలు చూస్తున్నప్పుడు అప్పుడప్పుడు నాకు ఏమన్నా ఉన్నాడు కదా, ఆయన పేరు ఏం పేరు, ఇతని పేరు ఏం పేరు, సామ్రాట్, యువ సామ్రాట్ రవి అని ఆయన వీడియోలు వచ్చాయి. ఆయన వీడియోలు వస్తే harsha సాయిని ఇమిటేట్ చేస్తా తిడతా ఉండేవాడు. ఈయనకేంది పిచ్చి అయ్యింది, ఆయన డబ్బు లేకపోగా, ఆయన డబ్బు లేకపోగా డబ్బులు ఇచ్చావని తిడతాడు అనుకునేవాడిని.
హెల్ప్ చేస్తున్న అతన్ని
ఇల్లు లాజికల్గా ఆలోచించి అనుకునేవాడిని. తర్వాత తర్వాత ఆలోచించగా అండ్ నాకు కూడా అనిపించింది ఒకనొక టైంలో, సరే అని చెప్పేసి ఓకేలే వాడు పని వాడు చేసుకుందామంటే చివరికి అసలు ఇతనికి ఎంత మనీ ఎంత ఎక్కడి నుంచి వస్తున్నాయని మనోడు యువ సామ్రాట్ తీసుకొచ్చి బయట పెట్టిన తర్వాత వావ్.
కొన్ని వేల యంగ్స్టర్స్ని వాళ్ళ లైఫ్ స్పాయిల్ చేస్తే ఆ మనీ వస్తే ఒక 10 మందికి హెల్ప్ చేస్తున్నాడు.
అదే కదా మరి. ఇప్పుడు 1000 మంది సూసైడ్ చేసుకుంటారు.
కొన్ని వేల మంది
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర ఒక 10 లక్షలు పెట్టుకొని బెట్టింగ్స్ పెట్టి వాటిలో 10 లక్షలు పోగొట్టుకుంటే ఆ 10 లక్షల నుంచి ఇంకొక లక్ష తీసుకొచ్చి 10 కుటుంబాలకు పనిచేసి వీడియోలు పెడితే అది నెత్తుటి కూడి లెక్క కదా.
బెట్టింగ్స్ పెట్టి.
నెత్తుటి కూడిలో 3 భాగాలు అతను తినేసి ఒక భాగం పెట్టేసి మళ్ళీ ఆ భాగం నుంచి కూడా మళ్ళీ వీడియోల నుంచి కూడా ఇన్కమ్ తెచ్చుకోవటం. సో నాకైతే అది కరెక్ట్ అనిపించలేదు. అండ్ ఇంకొకటి, తనేమంటాడు,
నేను చెయ్యకపోతే ఇంకొక రీసెంట్గానే వీడియో పెట్టారు, అదే ఇంటర్వ్యూ ఇచ్చారు కదా వేరే వాళ్ళకి, సుమన్ టీవీ వాళ్ళకి. సో నేను చెయ్యకపోతే ఇంకొకరు చేసేవాళ్ళు కదా
అంటే ఏంటి అర్థం ఏంటి? ఇప్పుడు నేను చేస్తుంది కరెక్ట్ అని చెప్పలేదు తను. నేను చేస్తుంది తప్పే, నేను చేయకపోతే ఇంకో 10 మంది చేస్తారు, అందుకని నేను చేస్తున్నా అంటున్నాను. అంటే 10 మంది దగ్గర 10 రూపాయలు పోతాయి, ఆ 10 రూపాయలు వాళ్ళు పోకుండా నా దగ్గరికి 10 రూపాయలు తెచ్చుకున్నా అంటారు. అండ్ చివరికి వచ్చేసరికి ఆ వీడియో మొత్తం చెప్పేసి చివరిలో ఏమంటారు, ఇది మీరు ఆలోచించి తీసుకోవాల్సిన డెసిషన్ అంటాడు.
అని చెప్తాడంట ఆయన. అయితే మిగిలిన వాళ్ళు అయితే చెప్పరంట అంత జాగ్రత్తగా ఆలోచించి.
చెప్పరంట.
సో అందుకని ఆయన చేయడం కరెక్ట్ అంట. సో తప్పు అనేది ఒప్పుకోవట్లేదు, ఇండైరెక్ట్ గా తప్పని తెలుసు.
సో తను కాకపోతే ఇది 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 మీరు కరెక్ట్గా డెసిషన్ తీసుకొని ఆడండి అంటాడు. దాని మీనింగ్ రెండు విధాలుగా ఉండొచ్చు. మీరు ఆడేటప్పుడు డెసిషన్ మంచిగా తీసుకోమంటాడు.
ఆడండి
దాని మీనింగ్ నిజంగా బెట్టింగ్ యాప్స్కి ఎడిక్ట్ అయిన వాళ్ళకి దాని మీనింగ్ అలా కన్వే అవుద్ది. తను తినేమని చెప్తాడు బయటకు ఇంటర్వ్యూలో వస్తే, నేను చివరిలో మీరు కరెక్ట్గా డెసిషన్ తీసుకొని ఆడండి అంటున్నాను అంటే వాళ్ళు ఆడాలో లేదో వాళ్ళకే చెప్తున్నాను డెసిషన్ అంటారు. ఇక్కడ రెండు విధాలుగా రీచ్ అయ్యిద్ది. అంటే అంతలా మనిషి యొక్క మైండ్ని అలా మౌళ్ళు చేస్తాడనమాట తన మాటలతోటి. నాకు తెలిసి ఓం భగిని భాగోగిని అనే మంత్రాలు వేస్తారు కదా మన వీళ్ళు అంటారు కదా ఎవరు మనుషుల్ని తన ఆధీనంలో తీసుకొని మాంత్రికులు, ఆ మాంత్రికుల కన్నా డేంజర్ అంట నేనైతే మాత్రం. ఇలాంటి వాళ్ళు ఇలాంటి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయొద్దు. ఎందుకంటే ఆ నెత్తుటి కూడి తిని కష్టం. బన్నీ సన్నీ యాదవ్ గారు కావచ్చు, భయ్యా సన్నీ యాదవ్ చూశారు కదా, నాన్ వేసిన ఆయన పాపం పోరాడు.
భయ్యా సన్నీ యాదవ్ ఆయన ఇంకా కొంచెం ఇంకొక అప్గ్రేడెడ్ వర్షన్ లో ఉన్నాడు. ఏంటి టెలిగ్రామ్ లో ఏపిస్తాడంట డైరెక్ట్,
లేదు అందరిది కాంతి వీళ్ళు బయటకు చెప్పరు.
కనిపించరు.
ఈవెన్ harsha sai కూడా టెలిగ్రామ్ అకౌంట్స్ గాయస్ మీకు తెలుసు కదా, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఈయన yuvasamrat మహాన్యూస్కి అంటే ఇచ్చిన ఇంటర్వ్యూలో దగ్గర దగ్గర 20 మెంబర్స్కి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, 20 మెంబర్స్కి 20 బ్యాంక్ అకౌంట్స్, ఒక్కొక్కరికి 20 బ్యాంక్ అకౌంట్స్ మెయింటైన్ చేస్తున్నారు. అంటే ఎంత లావాదేవీలు జరుగుతున్నాయో ఆలోచించండి.
ఒక్క ప్రమోషన్ చేస్తా అంట వీడియోలో 70% ఇస్తారంట వాళ్ళే.
అండ్
వాళ్ళకి ఎన్ని కోట్లు వస్తే వాళ్ళు ఒక్క హర్ష సాయికి 50 లక్షలు 60 లక్షలు ఇస్తున్నారు ఒక్క వీడియోకి.
అండ్ ఇంకోటి వచ్చేసరికి మళ్ళీ ఏం చెప్తారంటే అతను harsha sai, నేను బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసుకునేటప్పుడు లీగల్ ఇల్లీగల్ అని రెండు ఉంటాయి, నేను లీగలే సెలెక్ట్ చేసుకున్నా అంటారు.
లీగల్గా
తప్పులో కూడా పెద్ద తప్పు చిన్న తప్పు, పెద్ద తప్పుని చేయను, చిన్న తప్పునే పెద్దగా చేస్తా అంటున్నాడు.
ఎంత
అది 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 కరెక్ట్ కాదు. తప్పు అన్న తర్వాత అది చిన్న తప్పు అయినా పెద్ద తప్పు అయినా తప్పు తప్పే ఎప్పటికైనా కానీ. అలా అనుకుంటే బొచ్చడు మంది ఇప్పుడు పాపం మొన్నటిదాకా ఒక బాగా పోరాడాడు మన నా అన్వేషణ గారు, బన్నీ సన్నీ యాదవ్ అనే అతనితోటి, భయ్యా సన్నీ అనే అతనితోటి దారుణంగా.
భయ్యా
మళ్ళీ అది కొంచెం కనుమరుగయ్యే పోయే పరిస్థితుల్లో ఎక్కడి నుంచో అంటే ఎక్కడి నుంచో లేదు, యుఎస్ఏ నుంచి ఊడిపడ్డాడబ్బా మన అతను yuvasamrat అనే అతను. ఇప్పుడు అంత చూస్తున్నాడు.
మొన్నటి వరకు అయితే హ్యూజ్ ఫ్యాన్. అంటే ఇప్పటికీ కొంతమంది ఉన్నారు, నేను కాదనట్లేదు. harsha sai వల్ల
ఈయనొక్కడే కాదు, చాలా మంది చేస్తున్నారు.
జస్ట్ కాకపోతే ఏంటంటే ఇప్పుడు harsha sai సోషల్ మీడియాలో ఒక ప్రభంజనంగా తయారైపోయాడు. తనను మేము వ్యతిరేకించడానికి కాదు, కానీ తను అంటే తన మీద మాకున్న ఒపీనియన్.
సో
ఇంతకుముందు కూడా నేను బాగా harsha saiని మంచిగానే అనుకునేవాడిని, ఏది ఇవన్నీ తెలియకముందు. కాకపోతే ఇవన్నీ ఎక్కడో ఎవరో బెట్టింగ్లు పెట్టించి వాళ్ళ డబ్బులు తీసుకొచ్చి ఇలా చేయటం వల్ల అనవసరంగా బ్యాక్గ్రౌండ్లో కొన్ని ఫ్యామిలీస్ సఫర్ అయిపోతున్నాయి. ఎందుకంటే మా అబ్బాయి బెట్టింగ్లు పెట్టేసి డబ్బులు పోగొట్టాడు, మా అబ్బాయి బెట్టింగ్లు పెట్టేసి సూసైడ్ చేసుకున్నాడని వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి రోడ్డు మీదకి వచ్చి చెప్పలేరు. ఎవరు చెప్పినా కానీ అది మళ్ళీ తిరిగి రావు, ఎవరు చెప్పుకోలేరు కదా.
అసలు ఈ బెట్టింగ్స్ పెట్టే వాళ్ళకి కూడా మినిమం సెన్స్ లేకపోతే వాళ్ళు డబ్బులు ఎందుకు ఇస్తారనుకుంటారు వీళ్ళు?
సో అంటే ఎడిక్షన్.
అంటే వాళ్ళు
ఎందుకంటే ఇప్పుడు ప్యాకాట్ ఆడుతున్నారు, ఎందుకు ఆడతారు? వస్తేనే ఆడతారు. బెట్టింగ్ ఎందుకు ఆడతారు? వస్తేనే. ఎందుకు ప్రతి ఒక్కళ్ళు సక్సెస్ అవటానికి
అందరికి డబ్బులు ఇవ్వడానికి పెట్టారు ఎందు వాళ్ళు బెట్టింగ్ వాళ్ళు.
అదే కదా. ఇప్పుడు బెట్టి ఇప్పుడు ఫస్ట్ ఏం చేస్తారు
ఇప్పుడు సరే ఒక 1000 వస్తాయి, తర్వాత మళ్ళీ ఆ 1000 పెట్టి ఇంకో 1000 వస్తాయి అని ఆడతారు. చివరికి ఫైనల్ గా అన్ని దులిపేసుకొని ఇంటికి పోయేది.
అదే కదా. ఇప్పుడు మనం మహాభారతంలో ధర్మరాజు ఉన్నాడు,
అవును.
జూదం ఆడాడు. ధర్మరాజు ఎంత ఎంత గొప్పోడు, కానీ జూదం ఆడాడు కదా. మనిషి ఎడిక్ట్ అయితే అంతే. ఆ ఎడిక్ట్ అవ్వకుండా ఉండాలి, కానీ ఎడిక్ట్ అయిపోతే ధర్మరాజు తన సంస్థానాన్ని, తన రాజ్యాన్ని, తన తమ్ముళ్ళని, చివరికి తన భార్యను కూడా ఒడ్డాడు. జూదం అనేది అంత వ్యసనం. ధర్మరాజు అంతటోడే జూదంలో తన భార్యనే ఒడ్డాడంటే మనం ఎంత గాయస్? బన్నీ సన్నీ యాదవ్, harsha sai, బయ్య సన్నీ యాదవ్, harsha sai, ఇంకో సాయి, ఈ సాయి అన్నది కాదు.
భయ్య
మీరు ఆడేటప్పుడు ఒక 5,000 ఇస్తున్నారంటే దాన్ని ఎడిక్ట్ అవ్వకండి. నువ్వు కష్టపడి, నేను ఇంతకుముందు ఆల్రెడీ ఒకసారి చెప్పాను ఇంతకుముందు వీడియోలో కూడా, నువ్వు కష్టపడిన సొమ్మే నీ దగ్గర ఉంటుంది, నువ్వు కష్టపడింది నీ దగ్గర ఉండదు. అది దేవుడు సెంటిమెంట్ ఇవన్నీ చెప్పట్లా, అది నేచర్ యొక్క లా.
మీరు
నువ్వు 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 కష్టపడిన డబ్బులే నీ దగ్గర ఉంటాయి, నువ్వు కష్టపడి నీ దగ్గర ఉండవు, ఎప్పటికీ ఉండవు. ఈజీ మనీ ఈజీగానే వెళ్ళిపోతాయి. ఇప్పుడు చేస్తుంది కూడా harsha sai అలానే చేస్తున్నాడు. ఈజీ మనీ తీసుకుంటున్నాడు, ఈజీగా పబ్లిసిటీ చేసుకుంటున్నాడు, మళ్ళీ ఈజీగా తెచ్చుకుంటున్నాడు. 80 లక్షలు ఛార్జ్ చేస్తాడండి తను ఒక యాప్ని ప్రమోట్ చేస్తే. ఇంకా ఆలోచించండి, 80 లక్షలు ప్రమోట్ చేస్తున్నాడంటే ఆ ప్రమోట్ చేయడం వల్ల ఆ యాప్ వాళ్ళకి ఎంత వస్తాయి? ఇతనికి 80 లక్షలు ఇస్తున్నారంటే వాళ్ళకి ఎంత వచ్చి ఉంటాయి, ఎంత వస్తుంది? యాక్చువల్గా మన భారతదేశంలో బెట్టింగ్ యాప్స్ అసలు బ్యాన్ చేసేయాలి.
చేయాలని ఉద్దేశంతో ఉన్నారు. అన్నీ ఇప్పుడు బయట కంట్రీస్లో అన్నీ ఇల్లీగల్ ఇవన్నీ. కానీ అయినా కానీ ఎక్కడో ఒకచోట లూప్ హోల్స్ ఎత్తుకొని మన రాజ్యాంగం కల్పించిన హక్కు ఇవన్నీ, మన రాజ్యాంగంలో కల్పించిన అలా ఇలా అనుకొని ఎక్కడో చోట లూప్ హోల్స్ ఎత్తుకొని ఈ యాప్స్ అన్నీ రావటం మొదలుపెట్టినాయి. వీటన్నిటిని మనకి ఇప్పుడు మోడీ మనకి లాక్డౌన్ టైంలో టిక్ టాక్ని ఒక్కసారిగా ఆపేశాడు. అలానే కానీ మోదీజీ మాత్రం తనకు తగిన రీతిలో అన్నిటిని కట్టడి చేయడానికి ట్రై చేస్తున్నాడు. కానీ లూప్ హోల్స్ ఉంటాయి కదా, ఇప్పుడు ఒక కాలువ పారుతుందండి, కాలువ కరెక్ట్గానే పారుతుంది, ఎక్కడో ఒక ఎలక దూరిద్ది, ఆ ఎలక దూరి కన్నం వేసిద్ది. ఈ కాలువకి ఏం తెలుసు, ఎక్కడో చిన్నగా పోతుంటుంది, మళ్ళీ అదే ఎలక ఇంకో పక్క వచ్చి ఇంకో బొక్క పెట్టిద్ది, మళ్ళీ అదే ఎలక ఇంకో పక్క వచ్చి ఇంకో బొక్క పెట్టిద్ది, అలా అలా అలా. ఈ కాలువకి తెలియదు కదా, కాలువ నేను చక్కగా పోతున్నా అనుకుంటుంది, ఎలకలు దూరిన సంగతి ఏం తెలిసిద్ది దానికి? ఎంత పెద్ద కాలువలో ఈ మన పెద్ద మనది ప్రజాస్వామ్య దేశం, రాజ్యాంగబద్ధమైన దేశం, రాజ్యాంగం కల్పించిన హక్కులతోటి లూప్ హోల్స్ ఎత్తుక్కొని ఇవన్నిటికీ పాల్పడటం మొదలుపెట్టారు. ఎవరికి వారు ఇండివిజువల్గా మీ జాగ్రత్తని
కంఫర్టబుల్‌గా ఉన్న లైఫ్‌ని మీరు మీ చేతులారా మీరు స్పాయిల్ చేసుకుంటున్నట్టు. మీకు ఎంతో కొంత మనీ ఎర్న్ చేస్తూ ఉండొచ్చు. ఎవరైనా సంపాదించుకుంటూ అవి వాళ్ళకి వృధాగా పోస్తున్నట్టు. అదేదో మీ పేరెంట్స్‌కో, మీ ఫ్యామిలీ మెంబర్స్‌కో పెడితే వాళ్ళనైనా మీరు హ్యాపీగా చూసుకున్నట్టు అవుద్ది కదా! ఎవడికో వాళ్ళకి ఎలాగో కోట్లు కోట్లు ఇచ్చే వాళ్ళు ఉన్నారు. మీరు వాళ్ళల్లో ఒకళ్ళు అవ్వడం ఎందుకు?
అది. సో బేసిక్గా బెట్టింగ్స్ అనేది ఎవరు అంత ఎంకరేజ్ చేసుకోకండి గైస్. ఈరోజు వస్తే రేపు పోతాయి, వచ్చిన రోజు ఆనందంగా ఉంటాం, పోయిన రోజు మనం
వచ్చినప్పుడు చిన్న చిన్న అమౌంట్స్ వస్తాయేమో, పోతే మాత్రం లైఫ్ మొత్తం ఇబ్బంది పడాలి.
సో మనం ఆనందంగా ఉంటాం. లైఫ్ కాదు, వచ్చినప్పుడు మనం మాత్రమే ఆనందంగా ఉంటాం, పోయినప్పుడు మనము మన ఫ్యామిలీ సఫర్ అవుతాం.
ఫ్యామిలీ మొత్తం సఫర్ అవుతారు.
అదొక్కటి ఆలోచించండి. ఇప్పుడు నేను బెట్టింగ్ ద్వారా ఒక 10 లక్షలు గెలుచుకొని వచ్చిన ఇంట్లో చెప్పండి, అంతగా ఫీల్ అవ్వరు, అంటే అంత హ్యాపీగా ఫీల్ అవ్వరు. అదే 10 లక్షలు ఇంట్లోంచి పోయినాయి అని అంటే ఇల్లు మొత్తం సఫర్ అయిపోతారు. అది ఇది గైస్ మాకున్న ఒపీనియన్ బెట్టింగ్స్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్న వారి మీద. అండ్.